హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలాగున్నారు? ఇదైతే పండగ, అదే సంక్రాంతి పండగ కనుమ రోజు నేను ప్రిపేర్ చేసుకున్న క కనుమ స్పెషల్ అండి. చాలా లేట్గా పోస్ట్ చేస్తున్నాను, ఎందుకనేది చెప్పలేను, చెప్పను కూడా, అదంతే. ఫస్ట్ అయితే తలకాయ కూర ఉడకబెట్టడానికి ప్రిపేర్ అయితే చేసుకుంటున్నాను. కుక్కర్లో ఒక త్రీ స్పూన్స్ ఆఫ్ ఆయిల్, అదేనండి నేను ఆయిల్ కొలత గంటతో మూడు గంటలు నూనె వేసుకొని దాంట్లో ఫస్ట్ అయితే మెంతికూర వేస్తున్నాను. మెంతికూర వేస్తానే నూనె అయితే పైకి ఎగిరింది. మా అమ్మాయి వీడియో తీయడం పక్కకు తీసింది నూనె ఎగిరే లోపల. తర్వాత వచ్చేసి ఒక చిన్నపాటి ఉల్లిగడ్డ వేసుకొని, ఉల్లిగడ్డ వేగిన తర్వాత పసుపు, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కాస్త వేసి వేగనిచ్చి ఈ తలకాయ కూర పీసెస్ బాగా క్లీన్ చేసుకొని, కొన్ని నల్లగా ఉంటే నేనే పసుపు ఉప్పు వేసి బాగా తిక్కి కడిగానండి. చిన్నప్పుడు మా నాన్న తలకాయ కూరని ఇంటికే తెచ్చి కాల్చి ఇంట్లోనే పగలగొట్టేవాడు. అది పగలగొట్టి క్లీన్ చేసేటప్పుడు నేను పక్కనే ఉండి హెల్ప్ చేసేదాన్ని. కాల్చినప్పుడు ఆ నిప్పులు విసరడానికి కానీ, కడిగేటప్పుడు పసుపు అందించి నీళ్లు పోయడం కానీ, తలకాయ పగలగొట్టేటప్పుడు దాన్ని పీసెస్ని పట్టుకొని క్లీన్ చేయడం కానీ, ఇలాంటి వాటికన్నిటికీ నేనే పక్క నుండి హెల్ప్ చేసేదాన్ని. కాబట్టి నాకు ఎలా క్లీన్ చేయాలనేది తెలుసు. అన్నట్టు తలకాయ కూరలో, తలకాయలో, పొట్టేలు తలకాయలో పురుగులు కూడా ఉంటాయి. ఆ పురుగులు జాగ్రత్తగా తీసేయాలి, తీసేయకపోతే చాలా ఇబ్బంది పడతారు. మీరు బయట పగలగొట్టించుకునేటప్పుడు ఖచ్చితంగా అవన్నీ లేకోకుండానే క్లీన్ చేయించుకోండి. దట్టు చెవులు అవన్నీ వేస్తారు కదా, దానికి బొచ్చు కూడా ఉంటుందన్నమాట. బాగా మంట మీద ఇప్పుడైతే గ్యాస్ ఫైర్ ఇవన్నీ వచ్చాయి కానీ ముందు మనము నిప్పుల మీదే కాల్చి పగలగొట్టించుకునే వాళ్ళం. మా ఇంట్లో అయితే మా నాన్న ఏనాడు కానీ బజార్లో పగలగొట్టుకొని తెచ్చేవాడు కాదు. ఇంటికి తెచ్చి కాల్చి పగలగొట్టి ఇచ్చి చేసి ఇచ్చేవారనమాట. ఇలా క్లీన్ చేసుకున్న దాన్ని అంత అదే పీసెస్ని నేను ఫస్ట్ అయితే కుక్కర్లో, ఇది కొద్దిగా ముదురుదండి, అందుకే ఫస్ట్ కుక్కర్లో వేసి విజిల్స్ అయితే ఒక ఫోర్ విజిల్స్ రానిచ్చాను. తర్వాత ఆ తలకాయ కూరకు మసాలా ప్రిపరేషన్ అయితే చేసుకున్నాను. ధనియాలు, చెక్క, లవంగ, రెండు యాలక బుడ్డలు, రాతి పువ్వు, తర్వాత వచ్చేసి కొబ్బరి గసగసాల వేసి మిక్సీకి అయితే వేసి మెత్తగా పేస్ట్ చేసి పెట్టుకున్నాను. మళ్ళీ ఇది ఫోర్ విజిల్స్ వచ్చినాక మళ్ళీ తర్వాత పెట్టుకుంటున్నానండి. ఇప్పుడైతే పెద్ద సైజు ఉల్లిగడ్డలు రెండు తీసుకొని, నూనె అయితే కాస్త ఎక్కువే పడుతుందండి నాన్ వెజ్ కర్రీకి. ఫస్ట్ అయితే ఒక త్రీ స్పూన్స్ వేసాను, ఇప్పుడైతే ఒక ఫైవ్ స్పూన్స్ వేసి ఉల్లిగడ్డలు వేగాలి కదా, రెండు పెద్ద సైజు ఉల్లిగడ్డలు వేసుకొని బాగా వేగనిచ్చాను. దీంట్లో కూడా కాస్త ఉప్పు పసుపు వేసి, ముందుగానే ఉప్పు పసుపు వేసాం కదా, కాస్త వేసాను. ఇప్పుడు వేసి వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు వేసాను. అప్పుడైతే ఒక స్పూన్ వేసాను, ఇప్పుడు టూ స్పూన్స్ దాకా వేసి వేగనిచ్చుకొని టమోటానైతే చిన్నగా చాప్ చేసుకొని, అదేనండి మొన్న నేను లైవ్ వీడియోలో చూపించాను కదా చాపర్ కొత్తది తీసుకున్నానని, దాంతో చాప్ చేసుకొని పేస్ట్ లాగా అయిందండి. ఆ టమోటా ప్యూరీ అంతా పోయి ఆయిల్ పైకి తేలేంత వరకు వేగనిచ్చుకునే తర్వాత కారము కాస్త అదేనండి జాజికాయ చాపత్రి పొడి చేసి పెట్టుకుండే ఉన్నానండి పొడి, ఆ పొడి కాస్త మరి మటన్ మసాలా కాస్త వేసి అంతా వేగనిచ్చి, నేను ఫస్ట్లో ప్రిపేర్ చేసుకున్న కొబ్బరి ధనియాల పొడి పేస్ట్ను వేసి వేగనిచ్చి దీన్నంతా కలిపి, నేను ఫస్ట్ చిన్న కుక్కర్లో పెట్టాను కదా, దాంట్లో అయితే కొద్దిగా విజిల్స్ వచ్చినప్పుడు వాటర్ బయటకు వస్తుంది. అలా వాటర్ బయటకు వచ్చేస్తే కూర టేస్ట్ అంతా పోతుందని మరి పెద్ద కుక్కర్ పైన ఉంటే తీయించి క్లీన్ చేసుకొని దాంట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకొని మరి ఒక ఫోర్ విజిల్స్ అయితే రానిచ్చానండి. పర్ఫెక్ట్గా పులుసు అన్నీ రుచి ఉప్పు కారం అంతా పర్ఫెక్ట్గా కుదురుకొని ఎంతో టేస్టీగా కుదురుకుందండి తలకాయ కూర మాంసము. దీని తర్వాత అయితే నేను ఇంకో కర్రీ ప్రిపేర్ చేస్తున్నానండి, అదే పొట్టపేగులు దొమ్మ. దీన్ని క్లీన్ చేసే విధానం అయితే నేను వీడియో తీయలేదు, ఎందుకంటే ఆ రోజు లాస్ట్ హాలిడే అనమాట. మరి నెక్స్ట్ రోజు వర్కింగ్ డే మా పాపకి హాస్టల్కి వెళ్ళిపోతుంది. ఆ రోజు సంపు క్లీన్ చేసుకున్నాం, ప్లస్ పైన ట్యాంక్ కూడా క్లీన్ చేసుకున్నాం. పిల్లలు అందుబాటులో లేరు వీడియో తీయడానికి. నేను మా ఆయన కలిసి పొట్టపేగులు అయితే క్లీన్ చేసాం కాబట్టి పిల్లలు లేకపోవడం వల్ల, అందుబాటులో లేకపోవడం వల్ల వీడియో అయితే తీయలేకపోయాను. ఇంకోసారి తెచ్చినప్పుడు క్లీన్ చేసిండే వీడియో అయితే తీసి పోస్ట్ చేస్తానండి. అలా క్లీన్ చేసి పెట్టుకున్న పొట్టపేగుల్ని దొమ్మని కుక్కర్లో వేసి కాస్త ఉప్పు పసుపు వేసి ఒక టూ విజిల్స్ అయితే రానిచ్చి దానిని వడగొట్టి ఫ్రె బాగా ఫ్రెష్గా అయితే ప పక్కన పెట్టుకున్నానండి. దానికి తర్వాత వేస్తున్నాను. వీడియోలో చూపించిన విధంగా కుక్కర్ పెట్టి ఆయిల్ వేసి ఉల్లిగడ్డలు వేసి వేగనిచ్చిన తర్వాత పసుపు ఉప్పు వేసి వేగనిచ్చి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేగనిచ్చాను. తర్వాత ఈ టమోటాలు ఒక రెండు టమోటాలు అయితే చాప్ చేసి పెట్టుకొని అది కూడా వేసి వేగనిచ్చి ఈ పొట్ట పేగులు ఉడకబెట్టుకొని పక్కన క్లీన్ చేసి పెట్టుకున్నాను కదా, అది వేసి నేనైతే తలకాయ కూరకి పొట్టపేగుల కూరకు కూడా కొబ్బరి మసాలా అయితే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. రెండు కూరల్లోకి సరిపోయేంత దాంట్లో కొద్దిగా దీంట్లో కొద్దిగా వేసి బాగా వేగనిచ్చిన తర్వాత కొన్ని వాటర్ రైస్ అయితే వేసి కర్రీలాగా, అదే గుజ్జుగానండి, మరీ డ్రై రోస్ట్గా కాకోకుండా మరీ ఎక్కువ లిక్విడ్గా కాకోకుండా, ఎందుకంటే మనకి ఆల్రెడీ తలకాయ కూర లిక్విడ్గా ఉంది కదా, కాబట్టి కాస్త గుజ్జుగా అయితే ఈ పొట్టపేగుల కర్రీని అయితే చేశాను. నాకు అప్పటికే ఓపిక లేదండి, ఎందుకంటే ఆల్రెడీ ముందు వీడియోలు మీరు చూసే ఉంటారు. కనుమ రోజు మార్నింగు మా ఆయన టిఫిన్ లేకోకుండా రక్తం అయితే తెచ్చాడు. దాన్ని హెయిర్ అంతా తీసి దాన్ని చేసుకొని, మరీ వచ్చేసి ఈ పొట్టపేగులు క్లీన్ చేసుకొని, ఈ తలకాయ కూర ఈ పొట్టపేగులు కర్రీ చేసే లోపల మొత్తం ఓపిక ఎనర్జీ లెవెల్స్ అన్నీ డ్రాప్ అయిపోయినాయి. అవన్నీ చేసుకొని మా పిల్లలైతే పొట్టపేగుల్ని ఫ్రై చేయమన్నారు. నాకు ఓపిక లేదని అలా గుజ్జుగా కూర చేసి పెట్టాను. ఇంకోసారి ఫ్రై చేస్తాలేమ్మా అని చెప్పాను. పిల్లలైతే అర్థం చేసుకొని ఓకే అన్నారు. అలా అయితే మా కనుమ స్పెషల్ అయితే జరిగిందండి. ఈ వీడియోస్ ఎడిట్ చేయడానికి నాకైతే ఇన్ని రోజులు టైం పట్టింది. ఎప్పుడో చేసి ఎప్పుడో పోస్ట్ చేస్తున్నాను, కానీ పర్ఫెక్ట్గా కుదురుకున్నాయి. మీరు కూడా చూసి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. కొత్త వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. నావన్నీ వీడియోస్ అన్నీ మీకు మెసేజ్ రూపంలో అందుబాటులో ఉంటాయి. ప్లీజ్ అండి, పాత వాళ్ళు నా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఓకేనండి, బాయ్.